మీరు అమెరికాలో పెద్ద ఉద్యోగాలు చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వార్త విని తట్టుకునే దమ్ముందా? భారతీయులకు పిడుగులాంటి వార్త అనే చెప్పుకోవచ్చు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తు రుసుమైతే భారీగా పెంచిన trump. అమెరికాలో ఉద్యోగం చేద్దామని కలలు కంటున్న ప్రతి భారతీయునికి పిడుగులాంటి వార్తగా చెప్పుకోవచ్చు. అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B వీసాపై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలేంటో తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేను మీ cachichats, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇక పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలిగితే పూర్తిగా మీకు వివరాలు అనేది తెలుస్తాయి. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా ఆ వివరాల్లోకి వెళ్ళిపోదాం. అమెరికాలో ఉద్యోగం చేద్దామని కలలు కంటున్న భారతీయులకు పిడుగులాంటి వార్త. అమెరికా అధ్యక్షుడు Donald Trump H one B వీసాపై కీలక నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. హెచ్ వన్ బి వీసా దరఖాస్తులపై వార్షిక రుసుమును లక్ష డాలర్లుగా నిర్ణయిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వుపై సంతకం అయితే చేశారు. ఇక మీదట అమెరికా వేదికగా పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు జారీ చేసే ఒక్కొక్క వీసాపై ఏడాదికి లక్ష డాలర్లు చెల్లించాల్సి వస్తుంది. దీంతో హెచ్ వన్ బి వీసా విధానం భారత్తో పాటు చైనాపై తీవ్ర ప్రభావం అయితే చూపనుంది. ప్రతి హెచ్ వన్ బి వీసాపై ఏటా లక్ష డాలర్లు రుసుము విధించినట్లు U S commerce secretary Howard Lutnick ప్రకటనలో పేర్కొనడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని పెద్ద కంపెనీలకు వివరించినట్లు తెలిపారు. మీరు ఎవరికైనా శిక్షణ ఇవ్వదలుచుకుంటే ఇటీవల మన దేశంలోని గొప్ప యూనివర్సిటీల నుంచి పట్టభద్రులైన మన వారికి ఇవ్వండి, అమెరికన్లకు ట్రైనింగ్ ఇవ్వండి, మన ఉద్యోగాలను కొల్లగొడుతున్న వారిని దేశాల నుంచి తీసుకురావడం ఆపండి అని లుట్నిక్ మీడియా సమావేశంలో పేర్కొన్నారు. ఈ నిర్ణయానికి టెక్నాలజీ రంగం మద్దతు ఇస్తుందని trump పేర్కొనడం జరిగింది. ఈ నిర్ణయంతో వారు చాలా సంతోషిస్తారని తెలిపారు. trump నిర్ణయంపై దిగ్గజ టెక్ కంపెనీలు అయిన యాపిల్, గూగుల్, మెటా ఇంతవరకు స్పందించలేదు.
పంతొమ్మిది వందల తొంభైలో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణుల కోసం హెచ్ వన్ బి వీసా తీసుకొచ్చారు. యుఎస్లోని టెక్నాలజీ కంపెనీలు విదేశీ నిపుణుల కోసం ఇవి జారీ చేస్తాయి. హెచ్ వన్ బి వీసాదారుల్లో india డెబ్బై ఒకటి శాతం వాటా కలిగి ఉంటుంది. చైనా పదకొండు పాయింట్ ఏడు శాతం వాటా కలిగి ఉంది. వీటిని మూడు నుంచి ఆరేళ్ల మధ్యకాలానికి మంజూరు చేస్తారు. దీంతో ఈ వీసాను ఉపయోగించి ఎంతోమంది విదేశీ నిపుణులు అమెరికాలోకి ప్రవేశించి ఉన్నతోద్యోగాలతో పాటు స్థిరపడడం జరుగుతుంది. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా దరఖాస్తుదారులకు లాటరీ విధానం ఉంది. తొలుత లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జీలు కట్టాల్సి ఉంటుంది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జీలు చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలు వీసా ఛార్జీలను భరిస్తాయి. తాజాగా తీసుకున్న నిర్ణయం ప్రకారం కంపెనీలకు పెను భారంగా మారనుంది. అమెరికా ఏటా ఎనభై ఐదు వేల వీసాలను లాటరీ విధానం ద్వారా జారీ చేస్తుంది. మరోవైపు గోల్డ్ కార్డును సైతం trump ప్రకటించారు. దీనికి పది లక్షల డాలర్లుగా నిర్ణయించారు. దీని ద్వారా అమెరికాకు వంద బిలియన్ డాలర్లు సమకూరే అవకాశం ఉంది. పన్నుల తగ్గింపు, అభివృద్ధి ప్రాజెక్టులకు రుణాల చెల్లింపులకు గోల్డ్ కార్డు నిధులు వినియోగించుకుంటున్నట్లు trump తెలిపారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలతో, మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు ఇలాగే వస్తూ ఉంటాను. అంతవరకు మీరు చేయవలసిన చిన్న సపోర్ట్ మాకు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే కాబట్టి దయచేసి సపోర్ట్ చేయగలరు. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.